అందరికీ నమస్కారం. ఇప్పుడు వెనక నడుస్తున్న ఒక వీడియో చూడండి. ఇది ఇల్లెందు మున్సిపాలిటీకి సంబంధించిన వారు చలివేంద్రాలు పెట్టారు. దాదాపు నిన్న మొన్న వర్షం పడింది, కానీ అంతకుముందు ఒక నెల రోజుల క్రితమే పెట్టారు. ఒక నాలుగో ఐదో పెట్టారు. ప్రతి చోట చాలా పద్ధతిగా ఒక water పోసేందుకు వ్యక్తి పెట్టారు, కుండలు అవంతా చాలా నీట్గా. అంటే నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మన కొత్తగూడెం మున్సిపాలిటీలో చలివేంద్రాలు పెట్టమంటే ఒక నాలుగు చోట్ల ఏదో పెట్టారు. పెట్టిన రెండో రోజు నుండి కుండలు కనబడట్లేవు, అక్కడ నీళ్లు పోసేవాడు లేడు. అసలు అంటే ఒక ఉదాహరణ ఏంటంటే, వీళ్ళకున్న ప్రేమ అంటే అనేక ఆరోపణలు వాళ్ళకు కూడా ఉండొచ్చు, కానీ నేనేమంటానంటే ఒక పని చేయడంలో ఎంత నీట్గా ఓ ఒక వ్యక్తి నీళ్లకు వెళ్తే సార్ నీళ్లు తాగండి అని పోషిస్తూ ఉన్నారు. కానీ ఆ పద్ధతి కొత్తగూడెం మున్సిపాలిటీలో కనబడట్లేదు. అంటే పెట్టండి అంటే చలివేంద్రాలు పెట్టారు, తర్వాత కుండలు కనబడవు, మనుషులు కనబడవు, నీళ్లు పోసేటోడు లేడు. అంటే ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారో చూడండి. అంటే చిన్న విషయమే, చాలామంది అనొచ్చు ఈ రోజుల్లో చలివేంద్రాల్లో పోయి ఎవర్రా నీళ్లు తాగేది, అసలు అక్కడికి పోయేటోడు ఎవడు, పది రూపాయలు పెట్టి రెండు రూపాయలు పెట్టి మూడు రూపాయలు అవన్నీ అవసరం లేదు. ఒక మున్సిపాలిటీ వాడు మంచినీళ్ళు అందియాల్సిన అవసరం ఉంది. పేదవాడో పిచ్చోడో మంచోడో ఎడ్డోడో లేదా మాలాంటి వాళ్ళుగా మేము రోడ్లెమ్మటి వెళ్ళి తిరిగే వాళ్ళము, ఎవరో ఒకడు వెళ్ళి ఆ నీళ్లు తాగుతారు. ఆ ప్రయత్నం చేయకుండా తెల్లారి నుండి కుండలు లేవు, తెల్లారి నుండి మనుషులు. అంటే మన మున్సిపాలిటీ పాలక వర్గం ఓవరాల్ కొంతమంది అంటారు నా నేను కాదు, నా వార్డు కాదు, ఇవంతా కాదు. ఒక మున్సిపాలిటీ పాలక వర్గం అధికారులు ఒక చిన్న పని చేయడానికే ఇంత వ్యవహారం, ఇంత అవినీతి, ఇంత అసలు అదొక టెండర్, దానికి మళ్ళీ చలివేంద్రాలకు టెండర్ ఇచ్చారు. టెండర్ తీసుకున్న వాడెవడో, వేసిన వాడెవడో, అది ఎంతకేసారో, అక్కడ నీళ్లు లేవు, ఎన్ని రోజులకి ఇచ్చారు, అంటే ఎంత గలీజ్గా వ్యవహరిస్తూ ఉన్నారో ఈ ఒక్క అంశాన్ని బట్టి మీ అందరికి అర్థం అవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాను. అంశం చాలా చిన్నదే, కానీ చెప్పడానికి మాత్రం చాలా పెద్దది. అనేక మంది ఇంకా రోడ్ల మీద నీళ్లు కొనుక్కోలేని వారు ఉన్నారు, నీళ్లు చలివేంద్రాల్లో తాగుతూ ఉంటారు. ఆ పద్ధతి ఆలోచించకుండా పెట్టామురా అంటే పెట్టాము, అంటే తిన్నారా బసవన్న అంటే తిన్నాము, పన్నావారా బసవన్న అంటే అంటే ఆ సామెతలు ఉంటాయి. అట్లా మన అధికారులు మున్సిపాలిటీ పాలకవర్గం తీరు కనబడతా ఉన్నది. ఇది ఈ పద్ధతి మంచిది కాదు. ఖచ్చితంగా ఏ పని చేసినా అంటే ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటా ఉన్నారుగా, మాకు ప్రేమ ఉంది, మేము అమోఘమైన పరిపాలన చేశాము. ఒక చిన్న ఎగ్జాంపులే మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇక తవ్వుకుంటా పోతే సమస్యలు కోకొల్లలు. మున్సిపాలిటీ ఆఫీసుకు పోతే అక్కడ పట్టించుకునే నాదుడే ఉండడు. ఎవరన్నా ఏదైనా సమస్య చెప్తే నెలలు నెలలు నెలలు. కాబట్టి అసలు మీరు ప్రజాప్రతినిధులుగా ఉండాలనుకుంటే అంటే మీకు ఆతృతే ఆతృత ఉంటేనే ఆ ఆ వైపుకు అడుగులేయండి, లేకపోతే చక్కగా వ్యాపారాలు చేసుకోరాదండి. ఎందుకు ప్రజల్ని ఇబ్బంది పెడతారు?
ప్రతి దాంట్లో ప్రజల్ని పరిపాలించే దాంట్లో అవినీతి, అక్రమాలు దోచుకొని తినాలనే ఆలోచన ఎందుకోసం? మంచినీళ్ళల్లో కూడా దోచుకోవాలా, లేకపోతే ఎందుకు మంచినీళ్ళు ఉండట్లేవు అని ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. నిన్న మొన్న గాలి దుమారం వచ్చి కొట్టకపోయినాయి, అంతా అబద్ధం. పెట్టిన తెల్లారి నుండి నేను పరిశీలించిన. అంటే ప్రజలు, కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రజలకు, మేధావులకు అర్థం కావాలని ఈ అంశాన్ని ఈ వీడియోని చూపెడుతూ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఇదే చిన్న ఎగ్జాంపుల్ మీరు ఓవరాల్ మున్సిపాలిటీ పనితీరును అంచనా వేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.